ఓ భాగ్యక్క, బాబన్న లేడా?
ఎందుకు?
పత్తి బత్తాలు దొక్కత్తనని పైసలు అడుకొని వేండు, జాడలేడు పత్తలేడు.
ఆ ఏమో ఆగురా, ఇవరిదాకా ఇన్నే ఉండే, ఫోన్ చేస్తా ఆగు. హలో, ఎక్కడున్నావు?
గాంధర్వలోకంలో ఉన్నా.
అక్కడేం చేస్తున్నావు?
సూరపానకం సేవిస్తానా, ఏంటిదో చెప్పు.
పనికత్తనని పైసలు అడుక్కున్నావట కదా వీళ్ళ దగ్గర. సురపానకం పక్కన పెట్టి ఇంటికి రాకపోతే సురుకు సురుకు పెడతా.
అత్తాన అత్తానా.
అత్తవా లేకపోతే నేనే గాంధర్వలోకం రావన్నా?
ఇంకెన్ని రోజులక్క, కాలంతో పాటు మనం కూడా మారాలే. పాత నోట్లతోని కొన్న చీరలు నగలన్నీ తీసేసి కొత్త నోట్లతోని కొనరాదక్క.
పనిపాటు లేకుండా టీవీ ముందట కూర్చుంటోళ్లకు ప్రత్యేకమైన ప్రోగ్రాం వస్తుంది. ఇండ్లకు రార్రి, చెవులు చెవులు కొరుకుందురు. గాని
మూలకు నిలబడి ఆడోళ్ళు మాట్లాడుకుంటా అంటే పొనుసులు వింటున్నావా?
మీరు ముచ్చట పెట్టేది ఏంటిది? ఓ పెళ్లి చేసేదా, ఓ పేరంటం చేసేదా, ఓ కూర కచ్చేదా, ఓ బువ్వ కచ్చేదా? ఎప్పుడు చూసినా మొగని గుండు గీకుదామని చూసుడే గాని.
ఆ సరే అక్క, నేను పోతాను, ఎక్కడ పని అక్కడ. బో మా ఆయన రాస్తాడు మా ఆయన రాస్తాడు అని అంటే ఎంత పెద్ద కవో అనుకున్నా, నెత్తికి నూనె.
ఏడో ఎక్కానికి మనిషికున్న సంబంధం, గిలాసా వాటర్ కూటర్కున్న సొంటి సంబంధం. ఏడెక్కం ఏడు బాల్యం, ఏడు రెండ్ల పద్నాలుగు యవ్వనం, ఏడు మూళ్ళ ఇరవై ఒక్కటి వివాహం, ఏడు నాళ్ళ ఇరవై ఎనిమిది సంతానం, ఏడైదుల ముప్పై ఐదు సంసార సాగరం, ఏడార్ల నలభై రెండు బాధ్యతలు, ఏడేళ్ల నలభై తొమ్మిది ముసల్తనానికి స్వాగతం, ఏడెనిమిదిల యాభై ఆరు రిటైర్మెంట్కు సమయం, ఏడు తొమ్మిదిల అరవై మూడు షష్టి పూర్తి, ఏడు పదుల డెబ్బై బ్రతుకుంటామని గ్యారంటీ లేదు.
ఆ అందుకోసమే ఏడు పదుల డెబ్బై వరకు నేను చెప్పినట్టు నువ్వు విను.
ఆ నా లెక్కల బుక్కు నిగ్గర్నే, నీ లెక్కల బుక్కు నిగ్గర్నే.
అబ్బాకి బ్యాగు మంచిగున్నది కొనియవా?
ఏ పైసలు ఏమి లేపో, మీ అవ్వగారిని కొని అనుపో. మీ అవ్వగారు నాకు అంతలా ఏమిచ్చిర్రే? అలిగిపోయినప్పుడు కనీసం అర్ధులం ఉంగరం కూడా పెట్టలేదు.
ఆ నీకు పెడతారు, వజ్రమసొంటి నన్నిచ్చుడే నీకు ఎక్కువ.
ఈ వజ్రాన్ని రిటర్న్ మీ అవ్వగారికి తెంతిత్తరు అడుగు.
బాబు, నేను ఏడు వారాల నగలు చేయించుకుందాం అనుకుంటానా, ఎంత ఖర్చు అవుతుంది?
అనుకోవడానికి ఏం ఖర్చు అవుతుంది? ఎప్పుడు పడితే అప్పుడు అనుకోవచ్చు. అనుకో అనుకో. ముప్పై వేల పట్టు చీర కొనుక్కుంటా అనుకో, ఒక రవ్వల నక్లీస్ కొనుక్కుంటా అనుకో, ఒక ముత్యాల హారం కొనుక్కుంటా అనుకో, ఏడు వారాల నగలు కొనుక్కుంటా అనుకో. నాటి మాట నాడే వాయే, నోటి మాటకేం ఖర్చు అవుతుంది? అనుకో అనుకో. నువ్వంటే నాకు బాగా ఇష్టం, నిన్ను నేను అడ్డగోలుగా ప్రేమిస్తాను. నీకున్నదా నా మీదంతా?
నాకెందుకు లేదు, నీకోసం నేను ప్రపంచంతో పోరాడంతున్నది.
బొర కొడుకు. అందుకోసమేనా రాత్రి పగలంటూ తేడా లేకుండా ఎప్పుడు నాతో లొల్లి పెట్టుకుంటావు?
నీ బతుకు సల్లగుండా ఇంకెన్ని రోజులు బతకాలే ఈ పేదరికం బతుకు?
పేదోళం పేదోళం అని ఎప్పటికి ఫీల్ కాకే నువ్వు, మనం కూడా కోటీశ్వరులమే.
ఏవుకో అన్ని అల్లి బిల్లి మాటలు మాట్లాడకు.
ఓ పిచ్చిదానా, మన దగ్గర ఉన్న గుండెకు ఎనిమిది కోట్లు, ఈ ఊపిరితిత్తులకు ఏడు కోట్లాట, మన దగ్గర ఉన్న కిడ్నీలకు రెండు కోట్లాట, మన దగ్గర ఉన్న అవయవాలన్నిటికీ కోట్లేనట్నే. ఇగో ఈ ఒక్క తోలుకే ఎనభై లక్షలాట. ఇండల్లా మనం పేదోళ్ళమేనే, మార్కెట్లకు పోతే మనం కోటీశ్వరులం తెలుసా? ఇక ఎప్పుడు ఫీల్ కాకు పేదోళం పేదోళం అని. ఏ ఆగురా, ఇప్పుడే వస్తానా, సిడిమల సిడిమల ఉంటా నీ ముందట.
ఎవలాళ్ళు?
నా దోస్తు.
నీ సోపతి సల్లగుండా సురువు అయిందయిగా.
ఏ నా దోస్తునేమనకే, పాపం చిన్నతనంలో ఆనికి రాకున్నా నాతోటి సోపతి గచ్చేటోడే. పాపం వాడు ఏమి కొన్నా కాకెంగిలి చేసి నాకో ఇంత ఇచ్చేటోడే. దోస్త్ అనటోడు ఆధార్ కార్డు లాంటి వాడు, వాడన్నిటికీ పనిచేస్తాడు, వాడిని ఏమనద్దు.
మరి పెళ్ళమేం కార్డో?
పెండ్లం మెమోరీ కార్డ్ లాంటిది, మొగుడు ఏటీఎం కార్డ్ లాంటి వాడు, గర్ల్ ఫ్రెండ్ డెబిట్ కార్డ్ లాంటిది, పక్కింటోడు గ్రీటింగ్ కార్డ్ లాంటి వాడు, పిల్లలు ఐడెంటిటీ కార్డ్ లాంటి వారు, తల్లి రీఛార్జ్ కార్డ్ లాంటిది, తండ్రి పాన్ కార్డ్ లాంటి వాడు, ఒక్క దోస్తే ఆధార్ కార్డ్ లాంటి వాడు, అన్నిటికీ పనిచేస్తాడు.
హలో బాబు, మన ఇంటికి దొంగోడొచ్చి వంట రూమ్లో పోయి నేను వండిన బిర్యానీ మొత్తం తింటాండు.
ఏంటిది?
వందకు ఫోన్ చేయమంటావా?
ఆగు, తొందరపడి వందకు ఫోన్ చేయకు, ఆగు. ఇంకొక ఐదు నిమిషాలు అయినాక వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయి. అరే ఎప్పటి సిప్ప ఎనుగులు ఉన్నట్టు ఎట్టున్నదాన్ని కట్టినావు నువ్వేంది? పా పా ఫంక్షన్ టైం అవుతుంది పా.
నేను రాను,
అగ్గో ఇవ్వరిదాకా మంచిగానే ఉంటుంది, ఇప్పుడేమైంది?
నా దగ్గర కొత్త చీర లేదు.
నాకు ముందే తెలుసు నువ్వు ఈ మాట అంటావని. ఇగో కొత్త చీర తెచ్చిన తీసుకో.
అబ్బా ఎంత మంచోనువో నువ్వు. ఇలాంటి కలర్ చీర నా దగ్గర లేనే లేదు. ఎక్కడ కొనుక్కొచ్చినావు?
ఆ కొనుకొచ్చుడా పాడా, మన బీరువాలో దొరికింది. నేను పోతానా?
ఓ ముద్దు లేదు, ఓ ముచ్చట లేదు, టింగు రంగు అనుకుంటే ఒక్కనివే పోయిరా. కనీసం వారానికి ఒక్కసారైనా గట్ల బయటికి తీసుకుపోయి గిట్ల దింపుకద్దామని లేనే లేదు.
ఓసిని దానికి ముఖం మార్చుడు ఎందుకే, ఇట్రా. ఇగో ముద్దు. సాయంత్రం నేను వచ్చేటాలకు పప్పుచారు చేస్తావా, వంకాయ కూర అంటావా, బెండకాయ కూర అంటావా, ఏం చేస్తావు? ఇది ముచ్చట దా. ఇగో బయటికి తీసుకొస్తానా? ఈ కంచెలి వారానికి ఒకసారి బయటికి తీసుకొచ్చి తింపుతా, తిరుగు. ముద్దిచ్చినా ముచ్చట పెట్టినా బయట తిప్పినా. ఇక పో ఇంట్లకు.